నలుగురు జగద్గురులు, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు అందరూ కూడా ఒక 6 నెలలు నేను తిరిగి తిరుపతిలో మనం ఒక కార్యక్రమం చేయాలి, టీటీడీ బోర్డు గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వం స్పందించడం లేదు. భారతీయ జనతా పార్టీ ఉన్నప్పుడే ఇది జరగాలి. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పడిపోతే మళ్ళీ గోవును జాతీయ ప్రాణి చేసేటోడు ఎవడు రాడు. అది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. దీన్ని మనం ప్రజల్లోకి, ప్రభుత్వానికి, భక్తుల్లో తీసుకెళ్లాలని చెప్పినప్పుడు అందరు జగద్గురువులు, అందరు స్పిరిచువల్గా మాట్లాడేటువంటి మన జగ్గి వాసుదేవ్ గారు కానీ, శ్రీ శ్రీ రవిశంకర్ గారి, రామ్దేవ్ బాబా గారు అని వీళ్ళందరూ కూడా తిరుపతికి మేము వస్తాం, ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. గో మహాసమ్మేళనానికి అక్టోబర్ 30, 31 2 రోజుల సమ్మేళనం చేశాం 21లో. సో వాళ్ళందరూ కూడా కొండకు రావడం, ఇది ఒక తీర్మానాన్ని మేమందరం కూడా బలపరుస్తున్నాం. దీన్ని ఖచ్చితంగా చేయాల్సిందే స్వామివారి పని అని చెప్పేసి అందరూ కూడా లిఖితపూర్వకంగా సంతకాలు చేయనటువంటి కొంతమంది స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాలు అలాంటి వారు కూడా కొండపైన ఇది జరిగింది, ఖచ్చితంగా మేము కూడా సైన్ చేస్తామని వారు సొంతంగా వాళ్ళ హస్తాక్షరి చేసి తిరిగి మళ్ళీ ఇంకొక లెటర్ యుగతులసి ఫౌండేషన్ పైనే చేశారు వారి సంతకాలన్నీ కూడా. ఎందుకంటే టీటీడీ బోర్డు పంపించేసింది, అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళా టీటీడీ ఈ విధంగా పంపించడం కంటే యుగతులసి ఫౌండేషన్ ఇదంతా లీడ్ తీసుకొని చేసింది కాబట్టి ఫౌండేషన్ ద్వారానే మీరు దీన్ని మూవ్ చేద్దామని గోదా మాతి పత్మేడ స్వామీజీ చెప్పినప్పుడు తిరిగి మళ్ళీ నేను ఏ ఆర్గనైజేషన్ అయినా పర్లేదు, మన మెసేజ్ కమ్యూనికేట్ చేయడం ఇంపార్టెంట్ అన్నప్పుడు ఎవరు అవసరం లేదు, యుగ తులసి పేరు మీద పంపించండి అంటే మళ్ళీ అందరు యుగ తులసి ఫౌండేషన్ లెటర్ పైన హిందీలో డ్రాప్ చేశారు. నార్త్ ఇండియా నుంచి వచ్చినటువంటి పత్మేడ స్వామీజీ హిందీలో డ్రాఫ్ట్ చేసి గోపాలానంద సరస్వతి, మలక్పూర్ మహారాజ్ సంబంధించి అందరితో చర్చించిన తర్వాత హిందీలో డ్రాప్ చేసి మళ్ళొకసారి కేంద్ర ప్రభుత్వానికి పంపించాం. ఈరోజు ఏంది 25 సెప్టెంబర్లో ఉన్నాం. ఇప్పటి వరకు దానిపైన ఒక్క మాట కూడా మాట్లాడరు బీజేపీ అగ్రనాయకులు.
అంటే ఆ రోజు గోమాత జాతిగా ప్రాణిగా ప్రకటించండి, గో సంతతి నాశనం అవుతుందని ఆ రోజు మీరు మీ ఆధ్వర్యంలో 9 ఏళ్ళు కష్టపడి పంపించారు. అయితే ఇప్పుడు
కష్టపడి కాదు, అది స్వామివారి పని. అది నేను కష్టపడేది స్వామివారి ఆదేశం ప్రకారం చేయాల్సింది.
యుగ తులసి పార్టీ పెట్టడం కారణం ఏంటి? ఈరోజు కొంతమంది బయట టాకు, నాకు కూడా చాలామంది కూడా అదే అంటున్నారు, ఎందుకు పెట్టారు యుగ తులసి పార్టీ, ఎందుకు మోడీ పైన నిలబడ్డారు, ఎందుకు మునుగోడు నిలబడ్డాడు, మళ్ళా కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా పోటీ చేస్తున్నాడు, కారణం ఏంటి? ఇది కొంతమంది కూడా అంటున్నారు. దేనికి ఇది సంకేతము, ఎందుకు పార్టీ పెట్టారు అనేది కొంతమంది అనుమానం వ్యక్తం అవుతున్నారు. కొంతమంది అంటే కేసీఆర్ మనిషి అని కొంతమంది అంటున్నారు, కాంగ్రెస్ మనిషి అని కొంతమంది అంటున్నారు. అంటే మాకు కూడా చాలా మంది ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఇన్ని వేల గోలు ఇన్ని వందల గోలు చూసిన తర్వాత ఇప్పుడు నాకు అందిన వార్త చాలా బాధాకరం. ఇన్ని గోవులు కొత్తగా పోయే గోవులు ఇక్కడికి వస్తుంటే ఆ బాధ. కానీ ఏంటి మీ బాధ అసలు? ఎందుకు ఏదో పార్టీ పడడానికి కారణం ఏంటి? ఎందుకు ఈ విధంగా జన అదే ఈ యొక్క బయట టాకులు
ఇప్పుడు జాతీయ ప్రాణిగా ప్రకటించడం కోసం చేసినటువంటి యాక్టివిటీ అంతా కూడా ఇప్పుడు నీ టీవీ ద్వారా చెప్పిన. దీన్ని అమలు పరచడంలో కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయింది. గోమాత పట్ల చాలా చిన్న చూపు చూస్తుంది. రెండవది, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారు గోహత్యలు చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుందని చెప్పేసి, పింక్ రెవల్యూషన్ నడుస్తుంది మొత్తం భారతదేశంలో అని చెప్పేసి మన్మోహన్ సింగ్ గారి పైన వారు చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇది చోద్యం చూసినట్టు చూస్తుంది, ఇంత ఘోరం జరుగుతుంటే మీకు బాధ ఉందో లేదని నా గుండె తరుక్కుపోతుందని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు మోడీ గారు. 2014 వీడియో గూగుల్లో కొడితే తెలుస్తుంది.
చూశారు.
దాని తర్వాత అలహాబాద్ హైకోర్టు తీర్మానం చేసింది, తీర్పిచ్చింది, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. అలహాబాద్ హైకోర్టు.
గుజరాత్, మహారాష్ట్ర,
అలహాబాద్ ఎక్కడుంది? మహారాష్ట్ర ఎందుకు, గుజరాత్.
గుజరాత్.
అలహాబాదు హైకోర్టు తీర్మానం చేసింది. తర్వాత దేశవ్యాప్తంగా స్వామీజీలు అందరూ కలిసి సంతకాలు పెట్టి పంపించిండ్రు. టీటీడీ సొంతంగా బోర్డు రిజల్యూషన్ పాస్ చేసి పంపించింది. ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికి కూడా కేంద్రంలో ఎటువంటి ప్రకటన గోమాత పట్ల కమిట్మెంట్తో చేయకపోవడంతో వీళ్ళకి రాజకీయంగా నాకు అనుభవం ఉన్నది కాబట్టి వీళ్ళకి రాజకీయంగా ఎక్కడ వీళ్ళకి సురుకు పెడితే వాతలు పెడితే పని అవుతుందన్న ఉద్దేశంతో అప్పుడు యుగ తులసి పార్టీ పెట్టాలని నేను కంచి స్వామి వారిని దగ్గరికి వెళ్లే ముందు వారిని కలిసి ఇలా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని మనం తీర్మానం చేసినా కూడా వాళ్ళు పట్టించుకోలేరు. వారు కూడా వచ్చారు కొండకి, గోమా సమ్మేళనకి. వారు హైదరాబాద్కి వచ్చినప్పుడు వారితో నేను ఇట్లా కొత్తగా పార్టీ పెట్టాలనుకుంటున్నాను, మీరు అనుమతిస్తే నేను పెడతానంటే వారు మీరు పార్టీ పెట్టండి అని కంచి స్వామి వారు చెప్పడం జరిగింది. వారు అడిగిన మరుక్షణమే పెట్టండి అనేసిండ్రు. అనగానే ఇమ్మీడియట్గా నేను ప్రాసెస్ స్టార్ట్ చేసాను.
అంటే ఇప్పుడు
అంటే గురువు గారి ఆదేశాలు అనుమతి తీసుకోవాలి, కొత్తగా మళ్ళీ ఇప్పటి వరకు సేవలు ఉన్నాం, మళ్ళీ రాజకీయాలు ఎంటర్ అవుతున్నాం కాబట్టి 22లో మళ్ళీ పొలిటికల్గా స్టార్ట్ చేసే ముందు ఒకసారి అనుమతి తీసుకుందాం, ఇన్ని వేల గోవులు సంరక్షణ చేస్తున్నాం, రైతులకు ఇస్తున్నాం, ఇంత సేవ చేసుకుంటూ మళ్ళీ రాజకీయంగా వెళ్ళాలంటే చాలా పెద్ద ఖర్చుతో కూడిన పని, దాని వెనుక ఒక పెద్ద వ్యవస్థ ఉండాలి.
ఉన్న వ్యవస్థని చూసుకోవడానికి సమయం సరిపోతుంది, ఇది మళ్ళీ కొత్త కథ అని ఆలోచించుకుంటూ వారిని అడుగుదామా వద్దని వారిని అడగడం జరిగింది. అది కూడా ఇక్కడ స్కందగిరి టెంపుల్లో అడగడం జరిగింది. వారు పెట్టండి మీరు అన్నాడు. సరే, గురుగారు ఆదేశం, స్వామీజీ అనుమతి వచ్చింది కాబట్టి ఇమ్మీడియట్గా పార్టీని స్థాపించడం జరిగింది, యుగ తులసి పార్టీ. పార్టీ స్థాపించిన మరుక్షణమే మునుగోడులో మీరు స్వయంగా వచ్చి ప్రచారం చేశారు. దాదాపు 2300 ఓట్లు మనకి మునుగోడులో పడ్డాయి. సో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతంలో కొన్ని మంది గోభక్తులను మన అభ్యర్థులుగా ప్రకటించి నిలబెట్టడం జరిగింది. అందరికీ వారి శక్తి మేరకు గోవు మీద ఉన్న అభిమానం వరకు వందలలో వేలలో ఓట్లు పడడం జరిగింది. సో ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టికి పోవడం లేదు, అసలు దీన్ని పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోవాలి. టీటీడీ తీర్మానంలోకి దిక్కు దివాన్ లేదు, స్వామీజీలు లెటర్ రాసి పంపిస్తే పట్టించుకోవడం లేదు, అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చింది పట్టించుకోవడం లేదు. సో వీళ్ళకి ఎట్లా చెప్తే బుద్ధి వస్తుంది అనే ఆలోచనతోని సాక్షాత్తు కాశీ విశ్వనాథుడు వెలిసినటువంటి కాశీ పట్టణంలో, బనారస్లో, వారణాసిలో నరేంద్ర మోడీ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ సెగ్మెంట్ వారణాసిలో పోటీ చేయాలని ఒక ఆలోచన ఆ భగవంతుడు కల్పించిండో ఏంటో తెలియదు, కానీ గోశాలలో కూర్చున్నప్పుడు అక్కడ పోయి గట్టిగా మనం ఈ ఒక ఎలక్షన్ అనేది ఒక వేదిక, ప్రచారంలో ఒక పెద్ద డయాస్ కింద ఉంటుంది కాబట్టి ఆ డయాస్ని మనం వాడుకుంటే బాగుంటుంది గోమాత ప్రచారం కోసం. గోవుని జాతీయ ప్రాణి ప్రకటించాలని మీకు చెప్పిన అన్ని మాటలు అక్కడ పోయి హిందీలోకి తర్జుమా చేసి చెప్తే బాగుంటుందని అక్కడికి వెళ్ళి 3 నెలలు రాత్రింబవలు నాతో పాటు గోభక్తులు అందరూ కూడా వచ్చి ప్రతి ఇంటికి తిరిగి హిందీలో పాంప్లెట్ డ్రాప్ చేసి ప్రతి ఇంటికి స్టిక్కర్ అంటబెట్టి పాంప్లెట్ చేతికి ఇస్తే అక్కడ ఒక కదలిక చైతన్యం వచ్చింది. ప్రజలందరూ కూడా ఈసారి మనం గోవుకి నిలబడాలి, నిజంగా గోవు కింద ఘోరం జరుగుతుంటే మోడీ గారు వచ్చి 10 సంవత్సరాలు పూర్తయింది, ఇప్పుడు 11వ సంవత్సరం మళ్ళా ప్రభుత్వం వస్తే ఈ 10 సంవత్సరాలు చేయింది ఇంకెందుకు దీన్ని చేయడం లేదనేది, ఎందుకు దీన్ని పైన మౌనంగా ఉంటున్నారు అనే విషయాన్ని ఒక చర్చ ప్రారంభమైంది. ఆ చర్చ పెద్ద ఎత్తున కొనసాగింది. ఇంకా నన్ను విత్డ్రా చేసుకునే వరకు వచ్చింది. అంతవరకు కేంద్ర పెద్దలు నన్ను సంప్రదించడం జరిగింది, ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా. అగ్రనాయకులు బీజేపీలో ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను సంప్రదించడం కోసం విశ్వ ప్రయత్నాలు చేశారు. నా మీద కేసులు పెట్టారు. అన్నీ చేసినప్పటికీ కూడా నేను పోటీ నుంచి తప్పుకోలేదు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి సమాధానం చెప్పాలి, వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగిన తీర్మానాన్ని ఆమోదించుకోవాలి. జాతీయ ప్రాణిగా ఒకసారి ప్రకటిస్తే నాకు రాజకీయాలతో పనే లేదని నేను పదే పదే చెప్పడం కూడా జరిగింది. అన్నీ చెప్పినప్పటికీ కూడా ఎవరు మన మాట పట్టించుకోవడం లేదు కాబట్టి ఓటు రూపంలో వీళ్ళకి గుణపాఠం నేర్పాలని పోటీ చేయడం జరిగింది. కేవలం గోవు గోవిందుడు చూపించినటువంటి బాటలో నడవాలనే తప్ప దీని వెనుక కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు లేరు, రేవంత్ రెడ్డి గారు లేరు. వాళ్ళందరూ ఉంటే ఈరోజు గోవులకి దుస్థితి రాకపోయింది. కమిట్మెంట్తో లేరు వారు. వారికి జరగాల్సినటువంటి గోశాపం కాంగ్రెస్ పార్టీకి ఉండనే ఉన్నది. కేసీఆర్ గారికి మొన్న ఎలక్షన్లో వారు ఓడిపోవడం కూడా వారికి మైనస్లో పడ్డారు. వాస్తవానికి వారు అధికారంలోకి వస్తే మనకి 2000 ఎకరాలు నేను కేటాయిస్తానని దసరా రోజు వాళ్ళు నాకు మాట ఇవ్వడం జరిగింది. రాజకీయంగా కూడా అకామిడేట్ చేస్తాను కూడా చెప్పడం జరిగింది. ఏది చెప్పినా కూడా నేను ఒకటే చెప్పా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గోబాధ జరగకుండా చూడాల్సిన బాధ్యత మీది. రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే మాట చెప్పడం జరిగింది, వారు కలవడం జరిగింది. సో ఎవరు కూడా పాలిచ్చే గోవు పట్ల పాలకులకు ఎటువంటి కమిట్మెంట్ లేదు. శివకుమారుతోని మాకు ఏం ప్రాబ్లం ఉందిలే అని చెప్పేసి చాలా నెగ్లెక్టెడ్ సెక్టార్ కింద మనల్ని పట్టించుకోకపోవడం, వారికి గోటు రూపంలో గుణపాఠం నేర్పాలన్న ఆలోచనతోనే నేను రాజకీయంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నాను.
ఇప్పుడు ఈ గోశాల ఎప్పుడు నడిపిస్తారు? ఈ పార్టీ ఎప్పుడు గోశాల ఇప్పుడు ఈ యొక్క గోవులకి ఎట్లా ఆహారం కలుపుతారు?
ఇది ఇప్పుడు దాదాపు సుమారు ఇక్కడ ఒక 600 గోవులు, మునుగోడులు అక్కడ ఇక్కడ అంతా కలిపి ఒక 1000 గోవుల వరకు మనం సంరక్షిస్తున్నాం. గోరక్షణ, గో సంరక్షణ కోసం గోగ్రాసం, గో వైద్యం, గోవుకు అత్యవసరమైనటువంటి సహాయం అంటే చికిత్స, ఇవన్నీ కూడా ఎలా లాక్కొస్తున్నామంటే నిజంగా చెప్పాలంటే వెంకటేశ్వర స్వామి దయతో చేయగలుగుతుంది తప్ప ఇది చేసే ఆషామాషి వ్యవహారం కాదు.
ఇప్పుడు మీ గోశాల
ఇప్పుడు మీ మీ కళ్ళ ముందే ఇప్పుడే ఒక ఆవు గిరావు ఈనడం జరిగింది. అది ఈనేటప్పుడే నేను ఇమీడియట్గా వెటర్నరీ సంబంధించినటువంటి అసిస్టెంట్ డాక్టర్ని పిలిచాను. వారు వచ్చారు. యాదృచ్ఛికంగా అన్న అది ఆవు చాలా ఇబ్బంది పడుతున్నది, వీక్ ఉన్నది, దూడ బయటకు వచ్చే పరిస్థితి కనపడతలేదు, చేయి పెట్టి లాగేస్తా అని చెప్పేసి చెప్తే నేను అన్నా తొందరపడకు, నువ్వు భోజనం చేసినావు అంటే చేయలేదంటే ఫస్ట్ నువ్వు భోజనం చేయి, నేను కూడా భోజనం చేస్తా, దాని దగ్గరికి ఎవరు కూడా వెళ్ళకండి, కొద్దిసేపు దాన్ని ప్రశాంతంగా ఉంచండి అని చెప్పి నాకు మొన్న హిమాయత్నగర్ టీటీడీ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ పూలు అమ్ముకుంటే ఆయన తిరుపతి లడ్డు ఇచ్చడం జరిగింది.
సార్ అదే చెప్పాడు డాక్టరు చెప్పాడు.
తిరుపతి లడ్డు ఇస్తే నేను ఇమీడియట్గా అక్కడికి బిల్డింగ్ కిందకి వస్తే నాకు ఆ లడ్డు తిరుపతి లడ్డు కనపడ్డది. కనపడంగానే ఆవు చాలా ఇబ్బంది పడుతున్నది, ఈ ఆవుకి ప్రసవంలో బిడ్డకు కానీ ఆవుకు కానీ ఎటువంటి హాని జరగకుండా ప్రమాదం జరగకుండా బ్రతికించుకోవాలని ఒక ఆలోచన మెదులుతుంది. తినాలంటే మనసు కూడా అంత అన్న చెప్పినా తినేసి వచ్చి మాట్లాడదామన్నా కానీ అక్కడ వెళ్ళినాక తినాలంటే కూడా అంత జాస రాలే. ఇమీడియట్గా అక్కడున్న తిరుపతి లడ్డు కొద్దిగా లడ్డుని తీసుకొని చేతిలో గట్టిగా రౌండ్ దాన్ని మళ్ళీ చిన్నగా చేసి తీసుకొచ్చి, వెంకటేశ్వర స్వామి నిన్ను పెంచి పోషించిన ఈ గోవు ప్రసవంతో ఇబ్బంది పడుతుంది, త్వరగా దీనికి సులభంగా ప్రసవం చేసే విధంగా చూడు తండ్రి అని దానికి తిరుపతి లడ్డు తినిపించిన 5 నిమిషాల్లో
ప్రసన్న.
దూడ పుట్టింది. రెండు ఇప్పుడు మన కళ్ళ ముందే లోపలికి వెళ్ళినాయి. సో స్వామివారు లీలలు ఇట్లుంటాయి.
అంటే స్వామి ఇప్పుడు మానవుడి కోసము రాజకీయ నాయకుడు పుట్టాడు.
ఇంత సెకండ్స్లోనే జరిగింది ఇవంతా. సో ఆయననే దేవుడా గడ్డి అందించు, సమయానికి గడ్డి పంపించు అంటే గడ్డి వస్తుంది.
మీరు ఎట్లా వస్తుంది స్వామి గిడ్డి ఇంత పెద్ద 50 కిలోమీటర్ల దూరం ఉండేది
ఎలా వస్తుందంటే మొన్న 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 సమ్మర్లో దాదాపు 12,000 వరిగడ్డి కట్టలు సేకరించి కొనడం జరిగింది. 12 లక్షల రూపాయలు పెట్టి వారికి దసరా వారికి పేమెంట్స్ ఇచ్చుకుంటూ ఇప్పటికి కూడా డ్యూస్ ఉన్నాయి, ఇచ్చుకుంటూ వస్తున్నాం.
ఎట్లా చేస్తున్నావు ఇంత దుఃఖంలో పెట్టుకొని?
అంటే ఇప్పుడు ఒకటి మన సంకల్పం తీసుకున్నప్పుడు ఈ సంకల్పాన్ని నేను గోశాల నడుపుతున్నా, నాకేమైనా సాయం చేయండి అని అడగాలంటే కూడా నాకు మనస్ఫూర్తిగా అడగటువంటి ఆలోచన లేదు నాకు. ఎందుకంటే నాకున్నటువంటి శక్తి సామర్థ్యాలు, నాకున్నటువంటి వనరులతోని, నాకున్నటువంటి స్నేహితులతోని దీన్ని లాక్కొస్తున్నా. అది స్వామివారి కరుణతో జరుగుతున్నది.
మీ కళ్ళలో కన్నీళ్ళు వస్తుంటున్నాయి.
నేను ఇప్పుడు ఎవరినైనా అడగాలి అన్నప్పుడు అది ఏమవుతుందంటే, ఈ గోశాలలు ఎందుకు పెట్టుకుంటారు వీళ్ళు, కలెక్షన్ చేయడానికి పెట్టుకుంటారు అని ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఆ మాటలకి అవకాశం ఇవ్వకుండా నా సొంతంగా నేను దీన్ని ఈ బరువును మోస్తున్నా. స్వామివారు నాకు ఎంత మేరకు శక్తిని ఇస్తే అంతవరకు నేను మోస్తానికి సిద్ధంగా ఉన్నా. దాతలు వారంతా వారు గోశాలకు వచ్చి పశుగ్రాస రూపంలోనే నేను సాయం చేయమని అడుగుతా. డబ్బు రూపంలో ఎవరు కూడా సాయం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చి సేవ చేసుకొని గడ్డి కానీ, పచ్చిగడ్డి కానీ, వరిగడ్డి కానీ, దానాలకు కానీ మేము తీసుకొస్తున్నటువంటి దుకాణాలకి, తీసుకొస్తున్నటువంటి రైతులకి, తీసుకొస్తున్నటువంటి ఎవరైతే వెండర్స్ ఉన్నారో వాళ్ళకి మీరు డైరెక్ట్గా పేమెంట్ చేయండి. మాకు ఒక రూపాయి మీరు ఇచ్చేసిన అవసరం లేదు. ఎందుకంటే ఇచ్చే ప్రతి రూపాయి కూడా గోవుకి, గోవు నోట్లకి గోగ్రాసం రూపంలో వెళ్ళాలని సంకల్పం చేస్తున్నాం తప్ప గోశాలలన్నీ కూడా వృద్ధాశ్రమంలో మార్చుకొని డోనర్స్ మీద పూర్తి స్థాయిలో డిపెండ్ కావడం కూడా ఒక స్థాయి వరకు ఉంటే తర్వాత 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 అది నిలబడదు. దీన్ని సెల్ఫ్ సస్టైన్ చేయాలి. గో ఆధారిత వ్యవసాయం, గో ఉత్పత్తులు వీటన్నింటిని కూడా మనం చేయగలిగితే గోవు తన కాళ్ళపై తను నిలబడుతుంది. దాతలపై నిలబడాల్సిన అవసరం ఉండకుండా చేయాలన్న ఒక ఆలోచనతోని ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలు అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో గో ఉత్పత్తులపైన కొన్ని ఐటమ్స్ని మన యుగ తులసి ఫౌండేషన్ ద్వారా రోజువారీ వాడుకునేటువంటి కొన్ని ఉత్పత్తులు, ఇప్పుడు గానుగ చూశారు మీరు, అక్కడ గానుగని ఆడిపించడం, ఇట్లా ఇవన్నీ కూడా కొన్ని ఎకనామికల్గా ఈ గోశాల నడవడం కోసం కావాల్సినటువంటి వనరులని సమకూర్చుకోవడం కోసం ఇప్పుడు నేను కొద్దిగా దీంట్లో కమర్షియల్గా దీన్ని యాక్టివిటీస్ చేస్తే బాగుంటుందన్న ఆలోచనతోని కొంతమందికి ఉపాధి కలిగించడంలో అవుతామని కొత్తగా ఇప్పుడు ఈ యొక్క ఆలోచన చేయడం జరిగింది. త్వరలో స్వామివారి కరుణతోని అది జరిగి ప్రజలు ఇక్కడ తయారైనటువంటి వస్తువులని కొనుక్కున్న ఆవు కడుపు నింపిన వాళ్ళు అవుతారు.
సార్ ఇప్పుడు.